నమస్కారం. ఈరోజు మనం ఆ, క్రిస్ జాన్సన్ అని ఒక ఆయన ఉన్నారు కదా, ఆయన ఇటీవల ఒక లైవ్ టాక్ ఇచ్చారు. దాని గురించి కొంచెం మాట్లాడుకుందాం. విక్టరీ విత్ యాష్ అట, ఏదో కొత్త ప్లాట్ఫామ్. చాలా ఉత్సాహంగా మాట్లాడారు. మన దగ్గర ఆయన స్పీచ్లోని కొన్ని ముఖ్యాంశాలున్నాయి. అసలు దీని ఉద్దేశం ఏంటంటే, ఈ విక్టరీ విత్ యాష్ అంటే ఏంటి, ఎందుకంత ఫాస్ట్గా, అంటే ఆరు రోజుల్లో లక్ష మంది చేరారట. ఇది నిజంగా ఎడ్యుకేషన్లో ఏదైనా కొత్త మార్పు తెస్తుందా? క్రిస్ మాటల్లోనే దీన్ని కొంచెం లోతుగా చూద్దాం. ఇంకో విషయం, ఇది పూర్తిగా ఫ్రీ అని పదే పదే చెప్పారు. ఆ దాని వెనుక ఏముందో కూడా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సరేనా? మొదలు పెడదామా?
క్రిస్ తన లైవ్ స్టార్ట్ చేయడమే కొంచెం సరదాగా స్క్రీన్ తుడుచుకుంటూ అలా మొదలుపెట్టారు. కానీ వెంటనే అస్సలు టైం వేస్ట్ చేయకుండా పాయింట్కొచ్చేశారు. ఫస్ట్ మాటే, ఆరు రోజుల్లో వంద వేల మంది విక్టరీ విత్ యాష్లో చేరడం చాలా గొప్ప విషయం అని వాళ్ళందరికీ కంగ్రాట్స్ చెప్పారు. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా, ఆరు రోజుల్లో లక్ష మందా? అవును, ఆ నెంబర్ నిజంగా ఆశ్చర్యపరిచేదే. అంత తక్కువ టైంలో అంతమంది అంటే మ్మ్, వాళ్ళ స్ట్రాటజీ గట్టిగానే ఉన్నట్టుంది. ఇది వాళ్ళ కాన్ఫిడెన్స్ చూపించడమే కాదు, బహుశా మార్కెట్లో ఒక రకమైన ఫోమో, అంటే అయ్యో మనం మిస్ అవుతున్నామేమో అనే ఫీలింగ్ క్రియేట్ చేసే ప్రయత్నం కూడా ఏమో. చూడండి ఎంతమంది చేరుతున్నారో, మీరెందుకు లేటు అన్నట్టుగా జనాల్ని ఇంకా అట్రాక్ట్ చేయడానికి ఇదొక టెక్నిక్ అయ్యుండొచ్చు. స్టార్టింగ్లోనే ఇంత బూస్ట్ చూపించడం అంటే ప్రాజెక్ట్కి ఉన్న పుల్ని వాళ్ళు బాగా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు.
నిజమే. ఆ తర్వాత అసలు ఈ ఐడియా ఎలా వచ్చిందో చెప్పారు. అది చాలా సింపుల్గా వచ్చిందట. ఆయన తన సైకిల్ మీద టౌన్లో వెళ్తుంటే ఓ ఐదు వందల చిన్న చిన్న బిజినెస్లు కనిపించాయట. అంటే చిన్న షాపులు, లోకల్ ఫ్యాక్టరీలు, సర్వీస్ ఇచ్చేవాళ్ళు, ఇలా. వాళ్ళంతా చాలా కష్టపడుతున్నారని, వాళ్ళకి సరైన గైడెన్స్, కొన్ని స్కిల్స్ ఇస్తే ఇంకా బాగా చేస్తారని అనిపించిందట. అందుకే ఈ ప్లాట్ఫామ్ని అందరి కోసం కాకుండా స్పెషల్గా బిజినెస్ ఓనర్ల కోసమే డిజైన్ చేయాలని ఫిక్స్ అయ్యారట.
ఆ, బిజినెస్ ఓనర్లను టార్గెట్ చేయడమనేది అది చాలా కీలకమైన నిర్ణయం. ఎందుకంటే మామూలు కస్టమర్లతో పోలిస్తే వ్యాపార యజమానులు ఎప్పుడూ అంటే వాళ్ళ టైంకి, డబ్బుకి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఆర్ఓఐ చూస్తారు కదా. వాళ్ళ బిజినెస్ని ఇంప్రూవ్ చేసే టూల్స్ కోసం యాక్టివ్గా వెతుక్కుంటూనే ఉంటారు. క్రిస్ చెప్పినట్టు వాళ్ళు నేర్చుకోవడానికి, ఎదగడానికి ఎప్పుడూ రెడీగా ఉంటారు అనడంలో కూడా నిజముంది. వాళ్ళని కన్విన్స్ చేయగలిగితే వాళ్ళ నెట్వర్క్ ద్వారా ఈ విషయం ఇంకా స్పీడ్గా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అయితే మరి కేవలం బిజినెస్ ఓనర్ల మీదే ఫోకస్ పెడితే యూజర్ బేస్ కొంచెం లిమిట్ అయిపోదా? లేక వాళ్ళ ద్వారా వచ్చే ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుందని అనుకుంటున్నారేమో, ఇది కూడా ఆలోచించాలి.
అది కరెక్టే. ఇక క్రిస్ వాడిన ఒక పోలిక, అదింకా ఇంట్రెస్టింగ్. విక్టరీ విత్ యాష్ని దేంతో పోల్చారో తెలుసా? ఊబర్తో.
రెండు వేల తొమ్మిదిలో అట ట్రావిస్ కలానిక్ అనే అతను ప్యారిస్లో టాక్సీ దొరకక ఇబ్బంది పడ్డాడట. ఆ చిన్న ప్రాబ్లంకి వచ్చిన ఐడియానే ఇప్పుడు దాదాపు ఎనభై బిలియన్ డాలర్ల కంపెనీ అయ్యింది కదా. అలా ఒక ఐడియా ప్రపంచాన్ని ఎంత మార్చగలదో చెప్పడానికి ఊబర్ ఎగ్జాంపుల్ వాడారు. విక్టరీ విత్ యాష్ కూడా అలాంటిదే అని ఆయన నమ్మకం.
ఊబర్ పోలిక అది వినగానే అట్రాక్ట్ చేస్తుంది, ఎందుకంటే అందరికీ తెలిసిన సక్సెస్ స్టోరీ కదా. అది ఇన్నోవేషన్, ఫాస్ట్ గ్రోత్, మార్కెట్ని డిస్రప్ట్ చేయడం, ఇలాంటి ఫీలింగ్స్ ఇస్తుంది. కానీ ఈ పోలిక ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఊబర్ అనేది ఒక టెక్నాలజీ ప్లాట్ఫామ్. అది ఫిజికల్ వరల్డ్లో ఒక సర్వీస్ని, అంటే ట్రాన్స్పోర్ట్ని ఈజీ చేసింది. విక్టరీ విత్ యాష్ ఏమో ఒక ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్, అంటే విద్య, ముఖ్యంగా బిజినెస్ మైండ్సెట్, పర్సనల్ డెవలప్మెంట్ లాంటివి అందించడం, వాటి ఎఫెక్ట్ని మెజర్ చేయడం. ఇదంతా వేరే ప్రాసెస్ కదా. ఊబర్ లాగా అంత ఫాస్ట్గా గ్లోబల్గా స్కేల్ అవ్వడం ఒక ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్కి, అది ఫ్రీగా ఇచ్చేదానికి సాధ్యమేనా? ఈ పోలిక వాళ్ళ యాంబిషన్ని సూచిస్తుంది, కానీ రియాలిటీలో ఛాలెంజెస్ వేరేగా ఉండొచ్చు.
నిజమే, ఛాలెంజెస్ వేరే ఉంటాయి. సరే, ఇంతకీ ఈ విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ అసలేమిస్తుంది? క్రిస్ చెప్పిన దాని ప్రకారం ఇదేదో కోర్సులమ్మే వెబ్సైట్ లాంటిది కాదట. ఒక కంప్లీట్ ఎడ్యుకేషన్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే ప్లాట్ఫామ్. మెయిన్గా బిజినెస్ మైండ్సెట్ ఎలా పెంచుకోవాలి, లేటెస్ట్ మార్కెటింగ్ టెక్నిక్స్ ఏంటి, సేల్స్ ఎలా పెంచాలి, పర్సనల్ గ్రోత్కి ఏం చెయ్యాలి, ఇలా చాలా విషయాలపై ట్రైనింగ్ ఉంటుందట. అన్నిటికన్నా ముఖ్యంగా పదే పదే చాలా స్ట్రాంగ్గా చెప్పిన విషయం, ఇదంతా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఉచితం. ఆయన ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే, మీరు ఏ బిజినెస్ ఓనర్ దగ్గరికైనా వెళ్ళి మీ బిజినెస్ గురించి సూపర్ విషయాలు ఇక్కడ ఫ్రీగా నేర్చుకోవచ్చు, ఇది మీ బిజినెస్ని ఖచ్చితంగా ఇంప్రూవ్ చేస్తుంది, మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు అని చెప్పండి అని పిలుపు కూడా ఇచ్చారు.
ఆ ఉచితం అనే మాట వినడానికి చాలా బాగుంటుంది, ముఖ్యంగా చిన్న వ్యాపార యజమానులకు, ఖర్చులు తగ్గించుకోవాలనుకునే వాళ్ళకి. Business education, marketing strategies, personal development కోర్సులు ఇవన్నీ మామూలుగా కాస్ట్లీనే ఉంటాయి. అలాంటిది ఫ్రీగా వస్తే ఎవరూ వద్దంటారు. కానీ ఇక్కడే కొన్ని ప్రశ్నలొస్తాయి. ఈ ఫ్రీ మోడల్ ఎంతకాలం నడుస్తుంది? మరి ప్లాట్ఫామ్ మెయింటెనెన్స్కి అయ్యే ఖర్చులు ఎలా భరిస్తారు? యాడ్స్ ద్వారానా, యూజర్ డేటా అమ్మడం ద్వారానా, లేకపోతే ఫ్యూచర్లో ఏమైనా అడ్వాన్స్డ్ ఫీచర్స్కి డబ్బులు తీసుకునే ఫ్రీమియం మోడల్ లాంటిది పెడతారా? ఈ ఉచితమనేది స్టార్టింగ్లో కస్టమర్స్ను లాగడానికి వేసిన ఎర మాత్రమేనా, లేక ఇదే వాళ్ళ లాంగ్ టర్మ్ ప్లానా? దీనిపై క్లారిటీ లేకపోతే యూజర్లలో డౌట్స్ రావచ్చు. క్రిస్ స్పీచ్లో దీని గురించి ఏమైనా హింట్స్ ఇచ్చారా?
ఆ డీటెయిల్స్ అయితే చెప్పలేదు, కానీ ఉచితం అనే పాయింట్ని మాత్రం మళ్ళీ మళ్ళీ హైలైట్ చేశారు. బహుశా ఇప్పుడప్పుడే యూజర్ బేస్ పెంచుకోవడం మీదే వాళ్ళ ఫోకస్ ఉందేమో. ఇక ఆరు రోజుల్లో లక్ష మంది చేరారనే న్యూస్, అది క్రిస్లో ఎంత ఎనర్జీ ఇచ్చిందో ఆయన మాటల్లోనే తెలిసింది. ఇది స్టార్టింగ్ మాత్రమే, ఇంకో రెండు మూడు వారాలు ఆగండి, ఈ నంబర్స్ ఎక్కడికెళ్తాయో చూడండి, లక్షల మంది చేరుతారు, ఇది గ్లోబల్గా ఒక రివల్యూషన్ క్రియేట్ చేస్తుంది అని చాలా ఎమోషనల్గా, కాన్ఫిడెంట్గా చెప్పారు.
ఆ విప్లవం అనే మాటని మళ్ళీ మళ్ళీ వాడుతున్నారు చూడండి. ఇది వాళ్ళ అంబిషన్ లెవెల్ని, ఈ ప్రాజెక్ట్ ద్వారా వాళ్ళు ఆశించే ఇంపాక్ట్ని సూచిస్తుంది. ఏదో ఒక ఆన్లైన్ కోర్స్ ప్లాట్ఫామ్లా కాకుండా అసలు బిజినెస్ ఎడ్యుకేషన్ ఇచ్చే పద్ధతినే మార్చేయాలని వాళ్ళు అనుకుంటున్నట్టుంది. అయితే ఈ ఉత్సాహం, ఈ విప్లవం మాటలు, ఇవి కేవలం మార్కెటింగ్ కోసమా లేక నిజంగా అంత స్ట్రాంగ్ నమ్మకం ఉందా అనేది అది టైమే చెప్పాలి. కొన్నిసార్లు మరీ ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెంచేస్తే తర్వాత నిరాశపరిచే ప్రమాదం కూడా ఉంటుంది. లక్షల మంది యూజర్లను తెచ్చుకోవడం గొప్పే, కానీ వాళ్ళకి కంటిన్యూస్గా వాల్యూ ఇవ్వడం, వాళ్ళని ప్లాట్ఫామ్లో ఉంచుకోవటం, అదానసలు ఛాలెంజ్.
వాళ్ళ స్ట్రాటజీ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఉత్త ఆన్లైన్ ప్రమోషన్సే కాకుండా ఫీల్డ్లో కూడా దిగుతున్నారట. లోకల్గా ఉండే బిజినెస్ల్ని డైరెక్ట్గా కలిసి ఈ ఫ్రీ ఆపర్చునిటీ గురించి చెప్పడం, పోస్ట్లో లెటర్స్ పంపించి ఇన్ఫార్మ్ చేయడం, ఇలాంటి ఓల్డ్ మెథడ్స్ కూడా ఫాలో అవుతారట ఇక్కడ కూడా. ఫ్రీగా నేర్చుకునే అద్భుతమైన అవకాశం అనే పాయింట్నే బాగా ప్రమోట్ చేయడం వాళ్ళ మెయిన్ ప్లాన్. క్రిస్ తన గురించి ఒక మాట చాలా నిజాయితీగా ఒప్పుకున్నారు. నేను చాలా విషయాలు కొంచెం స్లోగా నేర్చుకుంటాను, కానీ ఇలాంటి గొప్ప ఛాన్స్ వచ్చినప్పుడు దాన్ని పట్టుకోకపోతే మాత్రం నేను ఫూల్నవుతాను అన్నారు. ఇది ఆయన పర్సనల్ కమిట్మెంట్ని, ప్రాజెక్ట్ మీద ఆయనకున్న నమ్మకాన్ని చూపిస్తుంది.
ఇది చాలా ఇంట్రెస్టింగ్ మిక్స్డ్ స్ట్రాటజీ. ఈ డిజిటల్ టైంలో ఆన్లైన్ మార్కెటింగ్ తప్పనిసరి. కానీ కొన్ని బిజినెస్ సర్కిల్స్ని, ముఖ్యంగా ట్రెడిషనల్ బిజినెస్ ఓనర్లని రీచ్ అవ్వడానికి డైరెక్ట్ కాంటాక్ట్, పోస్టల్ మెయిల్ లాంటివి ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయొచ్చు. దీన్ని హైబ్రిడ్ అప్రోచ్ అనొచ్చు.
ఉచితం అనేదాన్ని ఏదో హక్కులా కాకుండా ఒక అద్భుతమైన అవకాశంగా చెప్పడం కూడా అది స్మార్ట్ మూవ్. ఆఫర్కి ఒక వాల్యూ యాడ్ చేస్తుంది.
క్రిస్ తనని తాను స్లో లెర్నర్ అని చెప్పుకోవడం కూడా, అది కూడా స్ట్రాటజికేమో. నాలాంటి వాడే దీన్ని అర్థం చేసుకుని ఇంత ఎగ్జైట్ అవుతున్నప్పుడు మీరు కూడా చేయగలరు అని ఇండైరెక్ట్గా మెసేజ్ ఇస్తున్నట్టుంది. అది ఇంకా ఎక్కువ మంది కనెక్ట్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది.
ఇక క్రిస్ నమ్మకం ఎంత గట్టిగా ఉందంటే, విక్టరీ విత్ యాష్ అనేది ఏదో కొన్ని కోర్సులు నేర్పటమే కాదు, జనాలకు ఒక కొత్త రకం ఎడ్యుకేషన్ని, ఫ్రెష్ థింకింగ్ని, లైఫ్లోనూ బిజినెస్లోనూ ఒక కరెక్ట్ డైరెక్షన్ని చూపిస్తుందని ఆయన స్ట్రాంగ్గా నమ్ముతున్నారు. ఇది వ్యక్తుల లైఫ్స్ని, వాళ్ళ ఫ్యామిలీస్ని, చివరికి సొసైటీని కూడా మార్చే పవరుందని ఆయన ఫీలవుతున్నారు. ఈ మొత్తం ప్రాజెక్ట్ వెనుక ఉన్న కీ పర్సన్ యాష్ ముఫారే గారి గురించి మాట్లాడుతూ ఆయనను ఒక జీనియస్ అని, ఆయన ఐడియాలు, ఆయన క్రియేట్ చేసిన సిస్టమ్ అద్భుతంగా పనిచేస్తోందని తెగ పొగిడారు.
లైఫ్స్ మార్చడం, సొసైటీని మార్చడం, జీనియస్ లాంటి మాటలు వాడటం మళ్ళీ వాళ్ళున్న హై గోల్స్ని, స్ట్రాంగ్ బిలీఫ్ని చూపిస్తున్నాయి. ఇది కేవలం ఒక ఎడ్టెక్ కంపెనీ ప్రయత్నంలా కాకుండా ఒక సోషల్ మూమెంట్ లాగా దీన్ని ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం కనిపిస్తోంది. యాష్ ముఫారేని ఒక విజనరీ లీడర్గా, జీనియస్గా చూపించడం ద్వారా ప్లాట్ఫామ్కి క్రెడిబిలిటీ, ఒక బ్రాండ్ ఇమేజ్ కట్టే ప్రయత్నం చేస్తున్నారు. చాలా స్టార్టప్స్లో తమ ఫౌండర్లని ఇలా ఒక కరిష్మా ఉన్న పర్సనాలిటీగా ప్రొజెక్ట్ చేయడం చూస్తాం. ఇది యూజర్లలో నమ్మకం పెంచడానికి, ఇన్వెస్టర్లను అట్రాక్ట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అయితే ఈ సిస్టమ్ అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పడానికి ఏమైనా స్పెసిఫిక్ ఎగ్జాంపుల్స్ కానీ డేటా పాయింట్స్ కానీ స్పీచ్లో షేర్ చేశారా, లేక అది జస్ట్ ఒక ఒపీనియనా?
స్పెసిఫిక్ డేటా అయితే చెప్పలేదు, కానీ ఆయన నమ్మకం మాత్రం బాగా కనిపించింది. ఇక స్పీచ్ ఎండింగ్లో క్రిస్ మళ్ళీ అందర్నీ ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేశారు. అందరూ ఎగ్జైటెడ్గా ఉండాలని, ఎప్పుడూ నేర్చుకోవడానికి రెడీగా ఉండాలని చెప్పారు.
ఇది వరల్డ్ని మార్చబోయే ఒక గ్రేట్ ఎడ్యుకేషన్ రివల్యూషన్, గుర్తుంచుకోండి, ఇది పూర్తిగా ఉచితం అని మళ్ళీ స్ట్రెస్ చేశారు. తన స్పీచ్ విన్న ఫ్యాన్స్కి, ఫ్రెండ్స్కి స్పెషల్ thanks చెప్పారు.
ఆ, అంతేకాదు, ఆ టైంలో తుఫాన్లతో ఇబ్బంది పడుతున్న ఫిలిపీన్స్, జమైకా లాంటి దేశాల ప్రజల కోసం ప్రేయర్ చేయమని కూడా కొంచెం ఎమోషనల్గా అడిగారు.
మ్మ్, స్పీచ్ ఎండింగ్లో బిజినెస్ గోల్స్, విప్లవం, ఉచితం, పర్సనల్ మోటివేషన్, ఉత్సాహంగా ఉండండి, నేర్చుకోండి, సోషల్ అవేర్నెస్, ప్రేయర్స్ ప్రస్తావన అన్నీ కలిపి ఉన్నాయి. ఇది వాళ్ల బ్రాండ్ని కేవలం ప్రాఫిట్ చూసుకునే కంపెనీలా కాకుండా వాల్యూస్ ఉన్న, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న ఆర్గనైజేషన్గా చూపించే ప్రయత్నంలా ఉంది. తుఫాన్ బాధితుల గురించి మాట్లాడటం, వాళ్ల పట్ల సింపతి చూపించడం, అది గ్లోబల్గా ఉన్న యూజర్స్తో ఒక ఎమోషనల్ కనెక్షన్ బిల్డ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇది మార్కెటింగ్ పరంగా కూడా చాలా స్మార్ట్ ఎండింగ్.
కాబట్టి మొత్తం మీద ఈ స్పీచ్ని చూస్తే విక్టరీ విత్ ఆష్ అనేది business skills, marketing strategies, personal development లాంటి వాటిపై ఫోకస్ చేసే ఒక కొత్త ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్ అని అర్థమవుతోంది. దీన్ని ఊబర్ లాంటి వాటితో పోలుస్తూ ఇది బిజినెస్ ఎడ్యుకేషన్లో, ఆ తర్వాత జనాల లైఫ్స్లో పెద్ద మార్పు తేగలదని క్రిస్ జాన్సన్ చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నారు. లక్షల మందిని అట్రాక్ట్ చేయాలనే టార్గెట్తో ఉచితం అనేదాన్ని మెయిన్ అట్రాక్షన్గా పెట్టుకుని ఆన్లైన్, ఆఫ్లైన్ మెథడ్స్తో ముందుకు వెళ్లాలనేది వాళ్ళ ప్లాన్లా కనిపిస్తోంది.
అవును, ఈ మొత్తం వ్యవహారం చాలా ప్రశ్నల్ని లేవనెత్తుతుంది. ఒకవైపు ఫ్రీగా మంచి నాలెడ్జ్ ఇవ్వాలనే ఆలోచన మంచిదే, మరోవైపు ఈ బిజినెస్ మోడల్ ఎంతకాలం నిలబడుతుంది అనే డౌట్స్ ఉన్నాయి. ఉచితం వెనుక అసలు స్ట్రాటజీ ఏంటి? కేవలం యూజర్ నంబర్స్ పెంచి ఫ్యూచర్లో ప్లాట్ఫామ్ వాల్యూ పెంచుకోవడమా, లేక ఇండైరెక్ట్గా ఏదైనా డేటా మానిటైజేషన్ లాంటివి ఉంటాయా? ఒకవేళ ఫ్యూచర్లో పెయిడ్ సర్వీసెస్ పెడితే స్టార్టింగ్లో ఫ్రీ అని నమ్మి చేరిన యూజర్ల రియాక్షన్ ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నలకి ఆన్సర్స్ దొరికే వరకు విక్టరీ విత్ యాష్ అనేది నిజంగా ప్రామిసింగ్ ఎక్స్పెరిమెంటా లేక కాస్త ఎక్కువ హైప్ క్రియేట్ చేస్తున్నారా అనేది చెప్పడం కష్టం. ఏదైనా ఇది ఖచ్చితంగా వాచ్ చేయాల్సిన ఒక ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్.
ఖచ్చితంగా.
మరి ఈ ప్లాట్ఫామ్ ఫ్యూచర్లో ఎలా ఎదుగుతుందో చూడాలి.
ఇక్కడ ఇంకో విషయం ఆలోచించాలి. క్రిస్ జాన్సన్ స్పీచ్ అంతా విక్టరీ విత్ యాష్ని ఒక గొప్ప అవకాశం, ఒక విప్లవంలాగే చూపించింది. కానీ ఏ కొత్త ప్లాట్ఫామ్కైనా సహజంగా కొన్ని స్టార్టింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, టెక్నికల్ ఇష్యూసు లేదా కంటెంట్ క్వాలిటీ లాంటివి. వాటి గురించి ఏమైనా ప్రస్తావించారా? కేవలం ఆప్టిమిజం, ఎగ్జైట్మెంటే కాకుండా రియల్ ఛాలెంజెస్ మీద వాళ్ళకెంత అవగాహన ఉంది అనేదేమైనా తెలిసిందా? ఎందుకంటే ఏదైనా సక్సెస్ అవ్వాలంటే కేవలం విజన్ ఉంటే సరిపోదు, ప్రాక్టికల్గా వచ్చే అడ్డంకుల్ని దాటే ప్లాన్ కూడా ముఖ్యం కదా. బహుశా ఆ డీటెయిల్స్ ఈ స్పీచ్లో లేకపోవచ్చు, కానీ లాంగ్ టర్మ్ సక్సెస్ని అంచనా వేయడానికి ఇది కూడా ఒక కీ ఫ్యాక్టర్. దీని గురించి ఆలోచించవచ్చు.